కరీంనగర్ జిల్లా కాసింపేట శ్రీ మానసాదేవి ఆలయం కరీంనగర్ పట్టణం నుండి 30 కిలోమీటర్ల దూరంలో గన్నేరువరం మండలం కాసింపేట గ్రామ శివారు ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన మానసాదేవి ఆలయం ఉంది. ఒకప్పుడు ఈ భూలోకమంతా సర్పాలతో నిండిపోయిందట. పృథ్వీ మీద ఎక్కడ చూసినా పాములే కనిపిస్తూ ప్రజల్ని భయభ్రాంతులని చేస్తున్నాయట. అలా విచ్చలవిడిగా సంచరిస్తున్న నాగులను అదుపులో ఉంచేందుకు కశ్యపముని తన మానసం నుంచి ఒక అధిదేవతను సృష్టించాడు. ఆమె మానసాదేవి. మరికొన్ని గ్రంథాలలో ఆమె శివుని కుమార్తెగా పేర్కొన్నారు. ఏది ఏమైనా మానసాదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రి అన్న విషయంలో మాత్రం సందేహం లేదు. కేవలం సర్పాలకే కాదు, సంతానానికి, సంపదకు కూడా మానసాదేవి అధిపతే. క్షీరసాగర మథనం సందర్భంగా పరమేశ్వరుడు హాలాహలాన్ని మృంగినప్పుడు ఆ విషం ఆయన మీద పనిచేయకుండా మానసాదేవి అడ్డుకుందని చెబుతారు. మానసాదేవి అనగా ప్రియ భక్తుల కోర్కెలు నెరవేర్చిన దేవత అని అర్థం. ఈ దేవాలయం పరిసరంలో గల ధ్వజస్తంభంకి ముడుపులు కట్టి తమ కోర్కెలను నెరవేర్చమని భక్తులు ప్రార్థిస్తారు.
శివాలయంలో స్వయంభూగా అమ్మవారితో పాటు అపురూప మహాలక్ష్మి అమ్మవారు వెలిశారు. వినాయకుడు, శ్రీ సీతారామచంద్ర స్వామి, మహాదేవుడు, ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. దేవాలయంలో ధర్మగుండం 108 శివలింగాలు మరియు జంట సర్ప విగ్రహాలు ఉన్నాయి. మధ్యలో పరమేశ్వరుడు ఉంటాడు. భక్తులు ధర్మగుండం 108 శివలింగాలు మరియు జంట సర్ప విగ్రహాలకు అభిషేకం చేస్తారు. అమ్మవారు ఇక్కడ స్వయంభూ వెలసిన అమ్మవారు. సంతానం లేని వాళ్ళు, పెళ్ళి కాని వారు, ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నవాళ్ళు దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అని ప్రచారం. ఈ మధ్య చాలామంది భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మానసాదేవి గుడి వెళ్ళాలి అంటే కరీంనగర్ నుండి వచ్చే వారు వెంకట్రావుపల్లె నుండి లెఫ్ట్కి మలిగి మల్లాపూర్, పొత్తూరు, చొక్కారావుపల్లె, గన్నేరువరం, కాసింపేట, మానసాదేవి గుడి. సిరిసిల్ల నుండి వెళ్ళేవారు తంగళ్ళపల్లి, లక్కీపూర్, వెలిజీపూర్, రహీంఖాన్పేట, ముస్కాన్పేట, గాలిపల్లి, కాసింపేట, మానసాదేవి గుడి.